హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే టమాటా పచ్చడి చేస్తున్నానండి. టమాటా రోజు రోటి పచ్చడి అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ రోజుల్లో ఓపిక ఎక్కడుందండి రోటి పచ్చడి చేయడానికి, అందుకని మిక్సీలో అయితే వేసేసుకున్నాము. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. అలానే ఒక పది పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది కదా టమాటా పచ్చడి. అలానే ఒక ఐదు ఆరు టమాటాలు అయితే ఇలా ముక్కలుగా కోసుకొని వేసుకోవాలండి, శుభ్రంగా క్లీన్ చేసుకొని. అలానే కొంచెం చింతపండు వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా చాలా బాగుంటుందండి కొత్తిమీర టమాటా పచ్చడి అయితే. అవి మనం బాగా మగ్గపెట్టుకోవాలండి. చూసారా, దీంట్లో అయితే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. అలానే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా మగ్గిపోవాలండి, దగ్గరికి అయితే మగ్గిపోవాలి. వేడి వేడి అన్నంలో అయితే పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలానే ఆవిరి కుడుము ఉంటుంది కదండి, మనం మినపప్పుతో చేస్తాం కదా ఆవిరి కుడుమ, దానికి కూడా చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. చూసారా ఎలా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిపోయిన దాన్ని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం వేడిగా ఉంది కాబట్టి చల్లారి పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే కొంచెం బరగ్గా పట్టుకుందాం. మిక్సీ గిన్నెలో అయితే నాలుగు వెల్లుల్లి రెమ్మలు, అలానే కొంచెం జీలకర్ర వేసుకొని ఈ మగ్గబెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలండి. చూసారా, ఇలా వేసుకొని కచ్చపిచ్చగా, మెత్తగా పేస్ట్లా కాదండి, కచ్చపిచ్చగా వేసుకోవాలి. అలానే ఇంకొకటి విషయం ఉండిపోయిందండో, ఏంటో తెలుసా, ఉల్లిపాయ అండి. ఉల్లిపాయ కూడా వేసుకుంటే టమాటా పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ఒక ఉల్లిపాయనైతే ఇలాగ ఈయనలా కోసి అయితే వేసాను. చూసారా, ఇలా కచ్చపిచ్చగా అయితే నలిగిపోయింది కదా. ఇలానే ఉండాలండి బరగ్గా పచ్చడి. చూసారా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే నిజంగా చెప్తున్నా చాలా బాగుండిద్దండి పచ్చడి అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే పచ్చడి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Bye friends.